ప్రెగ్నెన్సీలో 7th month నుండి మనం కామన్గా వినే కంప్లైంట్ leg cramps, అంటే కండరాలు పట్టేయడం అనమాట. ఇలా ఉంటే ఏం చేయాలి? నేను doctor Sirisha, gynaecologist, Arjun hospital, Kadapa. Night time పడుకున్నప్పుడు leg cramps అనేవి ఎక్కువగా ఎందుకు వస్తాయంటే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం డెఫిషియన్సీ, అంటే ఈ న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ వల్ల యూజువల్గా వస్తుంది. సో ఇది మనం అవాయిడ్ చేయడానికి రిచ్ ఫుడ్స్ అంటే పెరుగు, పాలు, పన్నీరు, ఇంకా ఆకుకూరలు, nuts, banana, avocado, sweet potato ఇలాంటివి తీసుకోమని చెప్తాం. ఇవన్నీ తీసుకుంటూ కూడా అంటే 7th month, 8th month నుండి పేషెంట్ని లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోమని చెప్తాం. అలాగే కూర్చోకుండా అంటే ఎవ్రీ 20 మినిట్స్కి అలాగ కదలమని చెప్తాం. అంటే ఒక 5 మినిట్స్ నడవండి, బ్లడ్ సప్లైని ఇంప్రూవ్ చేస్తుంది, అందుకని నడవమని చెప్తాం. ఇలాంటివన్నీ చేస్తూ కొన్ని యాంకిల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, కొన్ని లెగ్ ఎక్సర్సైజెస్, యాంకిల్ ఎక్సర్సైజెస్ ఇలాంటివి చేస్తే గనక కొంచెం ఈ సిమ్టమ్స్ నుంచి మనం రిలీఫ్ అనేది ఉంటుంది. ఇంకా ఇది కాకుండా కూడా ఇంకా ఎక్కువ పెయిన్ ఉంది అంటే మాత్రం ఒకసారి టెస్ట్లు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ చేసినా కూడా రిలీఫ్ లేదు అంటే వేడి కాపడం లేదంటే చల్లటి కాపడం ఇలాంటిది కూడా పెట్టుకోమని చెప్తాం. ఇంకా తగ్గట్లేదు అంటే ఫిజియోథెరపీ కూడా అడ్వైస్ చేస్తాం కొంతమందికి.